అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువత విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు వట్పల్లి మండల కేంద్రంలోని ఆర్ఎస్ గార్డెన్ లో నిర్వహించిన ఆందోళన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువత విస్తృత స్థాయి సమావేశంలో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వారియర్స్ పాల్గొన్నారు ఈ సమావేశంలో కేరళ రాష్ట్రంలోని కేసర్గౌడ్ గౌడ్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాజీ ఎంపీ రాజమోహన్ జహీరాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు యువత విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు మనకు అందరికీ తెలిసిన నాయకుడు మాజీ శాసనసభ్యుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు నారాయణగేడి వారి సురేష్ చెప్తారు కానీ ఓటు Tidak, tuan-tuan. Okey, tuan

వారికి ముఖ్యంగా ము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మరి ఈ సమావేశానికి అందిస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ గారు ఇవన్నీ మండలాల నుంచి వచ్చినటువంటి యువజన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అధ్యక్షులు అందరూ సమస్య గురించి జరిగింది అదీలో ఉద్దేశం ఇదే కదా ఇది జనమపాల్ పార్లమెంట్కు తెలియక కాదు కొత్త భారతదేశానికి పార్లమెంట్కు జరగబడుతుంది లాండ్లో పార్లమెంట్ జనమపాల్ పార్లమెంట్ కూడా ఒక అభ్యర్థన చెప్పే పంపించే శాసన ఉంది తన భారతదేశానికి సంబంధించిన తెలుసు ఈ అకడ

சரியான தகுதியுடைய الشخص운데 இவனும் கொஞ்சம் தான் இங்க வந்து ஏங்க ஒரு பிரச்சனை இருந்துருக்குன்னு சொல்றாரு నియోజకర్ల యువజన కాంగ్రెస్ సమ్మేళన సభకు అధ్యక్షత వహిస్తున్న మరి మన ప్రియతమ నాయకుడు అందో ముందు మీడియా వైద్య శాఖ పార్టీలు ఇంట్లో దామోదరాలను చూసానికి